హలో, నేను విశేషరావు. దాదాపు ఎనభై ఏళ్ల పాటు బేగంపేట విమానాశ్రయం నుంచి విమానాలు ఎగిరాయి. అక్కడి నుంచే అన్ని కమర్షియల్, అలాగే డొమెస్టిక్, ఇంటర్నేషనల్ అన్ని రకాల విమానాలు అక్కడి నుంచే ల్యాండ్ అయ్యేవి, అక్కడి నుంచే టేక్ ఆఫ్ అయ్యేవి. అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎప్పుడైతే రెడీ అయిందో అక్కడికి తరలించేశారు. దాంతో ఇప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్ కేవలం రాజకీయ నాయకుల కోసం, డిఫెన్స్ కోసం, ప్రైవేటు విమానాల ల్యాండింగ్ కోసం, టేకాఫ్ కోసం మాత్రం ఉపయోగిస్తూ ఉన్నారు. అయితే తాజాగా కేంద్ర విమానయాన శాఖ మంత్రి ram mohan naidu గారు ఒక ప్రకటన చేశారు. కమర్షియల్ కోసం ఈ బేగంపేట విమానాశ్రయాన్ని కూడా ఉపయోగించుకోవాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నాము అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. అంతేకాదు, రాబోయేటువంటి రోజుల్లో డొమెస్టిక్ అవసరాల కోసం, డొమెస్టిక్ ప్రయాణాల కోసం బేగంపేట ఎయిర్పోర్ట్ని మళ్ళా రీఓపెన్ చే చెయ్యాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నాము అనేటువంటి విషయాన్ని కూడా ఆయన ఢిల్లీలో సూచాయిగా, సూత్రప్రాయంగా వెల్లడించడం జరిగింది. ఈ ప్రస్తావన ఎందుకు వచ్చింది అని అంటే, తెలంగాణలో వరంగల్లో, భద్రాద్రి కొత్తగూడెం ఈ రెండు చోట్ల కూడా ఎయిర్పోర్ట్లు రావాలని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసారు. వరంగల్ దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసారు, అలాగే కొత్తగూడెం దానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతూ ఉన్నారు. వీటి ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ని బేగంపేటలో మళ్ళీ రీఓపెన్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నట్టు కేంద్ర విమానయాన శాఖ నుంచి ఆ మంత్రి సూచాయిగా ప్రస్తావించారు. దీంతో మళ్ళీ బేగంపేట విమానాశ్రయం అందుబాటులోకి రాబోతుంది. డొమెస్టిక్ ప్రయాణాలను అక్కడి నుంచి చేయొచ్చు, అంటే దేశీయంగా ప్రయాణాలను అక్కడి నుంచి చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పి అంటున్నారు. దీనికి కారణం ఏంటంటే, శంషాబాద్ ఎయిర్పోర్టు ఊహించినటువంటి విధంగా ప్రయాణికుల రద్దీ ఉంటూ ఉంది. మీరు ఏ సమయంలో వెళ్ళినప్పటికీ కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో చూస్తే కిటకిటలాడిపోతూ ఉంటుంది. డొమెస్టిక్ అవసరాల కోసం డొమెస్టిక్ ఎయిర్ టెర్మినల్ దగ్గర చూసినా కానీ మీకు కిటకిటలాడిపోతూ ఉంటుంది. సో అలాగే సిటీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఈ లోకల్ ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళకి కొంత ఇబ్బందిగా కూడా ఉంది. ప్రయాణ భారం పెరుగుతుంది వ్యయం దృష్ట్యా, అలాగే టైం కూడా వేస్ట్ అవుతుంది. అదే బేగంపేట విమానాశ్రయాన్ని కనుక రీఓపెన్ చేస్తే డొమెస్టిక్ అవసరాలకు దాన్ని వాడుకోవచ్చు అనేటువంటి ఒక అభిప్రాయానికి ఇప్పుడు కేంద్ర విమానయాన శాఖ వస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు పరిశీలిస్తున్నారు. అసలు వాస్తవంగా chandrababu నాయుడు గారు శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు కానీ దాని ప్రాథమికమైన చర్చలు కానీ చేశారు అప్పట్లో ఉమ్మ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఆ తర్వాత రెండు వేల నాలుగుకి వచ్చేటప్పటికి chandrababu నాయుడు గారు అధికారం కోల్పోయారు.
రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. దాంతో శంషాబాద్ ఎయిర్పోర్టు ప్రారంభించిన తర్వాత దానికి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పెట్టి పేరు పెట్టారు. ఆ విషయం మీద అసెంబ్లీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. స్వర్గీయ ఎన్టీఆర్ పేరు పెట్టాలి అని చెప్పి chandrababu నాయుడు గారు భావించారు. ఎయిర్పోర్ట్కి ఎన్టీఆర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పెట్టాలనుకున్నారు. కానీ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కాబట్టి అప్పుడు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పెట్టారు. సెంట్రల్లో కూడా యూపీఏ వన్ ఉంది అప్పుడు. సో కాబట్టి ఎన్టీ రామారావు గారు పేరు పెట్టలేదని చెప్పి పెద్ద చర్చ జరిగింది అసెంబ్లీలో. అది అట్లీస్ట్ డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ కన్నా కానీ డొమెస్టిక్ టెర్మినల్స్ ప్రాంతానికన్నా కానీ ఎన్టీఆర్ పేరు పెట్టాలి అని చెప్పేసి అప్పుడు డిమాండ్ చేశారు. దానికి అంగీకరించినప్పటికీ అది కార్యరూపంలోకి రాల. అందుకే ఇప్పుడు బేగంపేట డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ని మళ్ళీ రీఓపెన్ చేసి డొమెస్టిక్గా దాన్ని ఉపయోగిస్తూ ప్రయాణికులకు కూడా సౌకర్యం ఉంటుంది, అలాగే వ్యయం తగ్గుతుంది, దేశీయంగా విమానాలు అక్కడ ల్యాండ్ అవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఎన్టీఆర్ పేరు పెట్టి బేగంపేట విమానాశ్రయాన్ని రీఓపెన్ చేయాలి, డొమెస్టిక్ అవసరాలకు వాడుకోవాలి అనేటువంటి ఆలోచన రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రి హోదాలో చేస్తూ ఉన్నారు, ప్రస్తావన చేస్తున్నారు, చర్చిస్తూ ఉన్నారు కూడా. మరి అది సాకారం అవుతుందంటే బహుశా సాకారం అయ్యేటువంటి అవకాశం ఉంది, ఎందుకంటే చర్చల్లో ఉంది కాబట్టి. సో ఇక బేగంపేట మనం విమానాశ్రయం యొక్క ఒక్కసారి మనం దాని హిస్టరీని కనుక చూస్తే కనుక ఇది పంతొమ్మిది వందల ముప్పై నైన్టీన్ థర్టీ అప్పుడు నిజాం కాలంలో దీన్ని ఉపయోగించారు. ఇప్పుడు కాదు అది, పంతొమ్మిది వందల ముప్పైలో నిజాం కాలంలో దీన్ని ఉపయోగించేవాళ్ళు నైన్టీన్ థర్టీలో. ఇది నిర్మించింది అప్పుడు వైమానిక దళ స్టేషన్గా సేవలు అందించింది అప్పుడు. అయితే రెండు వేల ఎనిమిది అప్పటి నుంచి సేవలు అందిస్తూ రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిది మార్చి మార్చి ఇరవై మూడున దీన్ని ఏం చేశారంటే ఈ బేగంపేట ఎయిర్పోర్ట్ని శంషాబాద్ తరలించారు. శంషాబాద్కి తరలించారు. బేగంపేటని బేగంపేటని ఈ తేదీన శంషాబాద్కి తరలించారు. అప్పటి నుంచి ప్రయాణికులు కొంత ఇబ్బంది పడుతున్నారు, అయినా కానీ అక్కడి నుంచే ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడింది. పంతొమ్మిది వందల ముప్పై నుంచి రెండు వేల ఎనిమిది అంటే దాదాపు ఎనిమిది దశాబ్దాలు ఎనిమిది దశాబ్దాలు అంటే ఎనభై ఏళ్ళు ఎనభై ఏళ్ల పాటు ఈ విమానాశ్రయం సేవలు అందించింది. సో కాబట్టి దీని హిస్టరీ చూస్తే కనుక ఘనంగా ఉంది. ప్లస్ ఇప్పుడేమో వివిఐపీలు, రాజకీయ నాయకులు, లేదంటే రక్షణకు సంబంధించినటువంటి దానికి ల్యాండింగు, లేదంటే టేక్ ఆఫ్లకు ఉపయోగిస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు వచ్చినప్పుడు ప్రస్తుతం దాన్ని వాడుతున్నారు. బట్ ఇది అదైతే ఇప్పుడు టెర్మినల్స్ ఉన్నాయి, సాంకేతికమైనటువంటి పరిజ్ఞానం ఉంది, అన్నీ ఉన్నాయి. కాకపోతే అక్కడ ఈ డొమెస్టిక్ ఉపయోగించుకోవడానికి కొంతమంది అబ్జెక్షన్ చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే సిటీలో ట్రాఫిక్ ఎక్కువ ఉంది. ఇప్పుడు కనుక అక్కడ డొమెస్టిక్ అవసరాల కోసం కనుక విమానాశ్రయాన్ని రీఓపెన్ చేస్తే మరింత ఇబ్బంది కలుగుతుంది, ట్రాఫిక్ ట్రాఫిక్ ఎక్కువైపోతుంది, సిటీ మొత్తం కూడా ట్రాఫిక్ వలయంలో ఉండిపోతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదే శంషాబాదు విమానాశ్రయానికి సంబంధించిన రష్ కూడా పెరిగింది, అక్కడ కూడా ఎయిర్ ట్రాఫిక్ పెరిగింది. మరి అక్కడ ఎయిర్ ట్రాఫిక్ పెరిగింది, ప్లస్ అక్కడ అక్కడికి వెళ్ళి అక్కడ విమానాలు దేశీయంగా ప్రయాణించాలంటే సపోజ్ మనం ఢిల్లీ వెళ్ళాలంటే కనుక హైదరాబాద్ నుంచి మన శంషాబాద్ పోవడానికి ఒక గంట, అక్కడ మళ్ళీ చెక్ ఇన్ కావడానికి ఇంకో గంట, two hours, air time two hours, four hours, ఇట్లా టైం టేకెన్ అవుతుంది. ప్లస్ ఇక్కడి నుంచి ట్రావెల్ చేయాలంటే కనుక టైము ప్లస్ వ్యయము రెండు అవుతుంది. సో ఇవన్నీ కాకుండా ఎప్పటి మాదిరిగానే కనుక బేగంపేట డొమెస్టిక్ విమానాశ్రయంగా కనుక రీఓపెన్ చేస్తే ప్రయాణికులు రాబోయేటువంటి రోజుల్లో విమానాశ్రయాలు కూడా ఎక్కువ అయిపోతుంది కాబట్టి వరంగల్లో వస్తుంది, కొత్తగూడెంలో వస్తుంది, ఆదిలాబాద్లో కూడా ఒకటి ప్లాన్ చేస్తూ ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో అయితే వైజాగ్, రాజమండ్రి, కడప, కర్నూలు, తిరుపతి ఇలాంటి ప్రాంతాలన్నింటి, విజయవాడ ఇవన్నీ అన్నీ ఉన్నాయి. ప్రయాణించడానికి అనువుగా ఉండాలంటే కనుక దేశీయంగా ఖచ్చితంగా ఈ డొమెస్టిక్ టెర్మినల్ ఉంటే కనుక ఈజీ అవుతుంది అనేటువంటి అభిప్రాయంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర విమానయాన శాఖ ఉంది. బహుశా ఎన్టీఆర్ రామారావు గారి పేరు పెట్టడానికి దీన్ని మళ్ళీ రీఓపెన్ చేసి ఎన్టీ రామారావు డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ కింద దీన్ని మార్చేటువంటి అవకాశం లేకపోలేదు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద ఎత్తున చర్చ జరిగింది, ఎన్టీ రామారావు పేరు పెట్టాలి, ఎన్టీ రామారావు టెర్మినల్ పెట్టాలి అని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో. బట్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు అంగీకరించలేదు. ఈ రూపంలో ఇప్పుడు సాకారం అవుతుంది, సాకారం అయ్యే అవకాశం ఉంది అని చెప్పి ఒక చర్చ నడుస్తుంది. మరి అది సాధ్యమా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you.